brs పార్టీకి మహిళలు కలిసి వస్తలేరా? మహిళా నాయకత్వం ఇస్తే ఎక్కడ కూడా వాళ్ళకు పాజిటివ్ ఫలితాలు వస్తలేవా అంటే నిజమే అని చెప్పాలి. ఎందుకంటే మూడు బై ఎలక్షన్స్లో మహిళలకు టికెట్ ఇచ్చిన చోట brs party ఓడిపోయింది. దుబ్బాకలో solipeta ramalingareddy చనిపోయినప్పుడు వాళ్ళ భార్యకు టికెట్ ఇచ్చారు అక్కడ, కానీ అక్కడ ఆమె ఓడిపోయింది. రఘునందన్ రావు స్వల్ప స్వల్ప ఓట్ల తేడాతో అక్కడ గెలిచాడు. సో నెక్స్ట్ కంటోన్మెంట్లో కూడా అదే జరిగింది. కంటోన్మెంట్లో సాయన్న చనిపోయారు. సాయన్న చనిపోయిన తర్వాత వాళ్ళ కూతురికి, చిన్న కూతురికి టికెట్ ఇచ్చారు. సో ఆమె గెలిచింది. కానీ అనూహ్యంగా ఆమె అనుకోని ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళ సిస్టర్కి, ఇంకొక సోదరికి, అంటే సాయన్న ఇంకొక కూతురికి టికెట్ ఇచ్చారు. కానీ అప్పుడు అది బై ఎలక్షన్, జనరల్ ఎలక్షన్లో గెలిచారు వాళ్ళు. కానీ మళ్ళీ బై ఎలక్షన్కి వచ్చేసరికి ఆమె ఓడిపోయారు. ఎవరైతే niveditha ఉండనో ఆమె ఓడిపోయారు. జనరల్ ఎలక్షన్లోనేమో సాయన్న ఒక కూతురు గెలిచింది, బట్ అదే బై ఎలక్షన్కి వచ్చినప్పుడు ఇంకొక కూతురు ఓడిపోయింది. సో ఇక్కడ దుబ్బాకలో అదే జరిగింది, కంటోన్మెంట్లో అదే జరిగింది, ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా అదే జరిగింది. ఇక్కడ కూడా ఒక మహిళ, అది కూడా బై ఎలక్షన్, ఇప్పుడు బై ఎలక్షన్లో ఒక మహిళకు టికెట్ ఇచ్చిర్రు. ఆ ఎన్నికలో maganti sunitha ఓడిపోయారు. సో ఇందులో ఈ మూడిట్లో కూడా ఇంకొక కామన్ థింగ్ ఏంటి అంటే ఇవన్నీ కూడా ఒకరు చనిపోవడం వల్ల వచ్చినటువంటి ఎలక్షన్లు. అక్కడ రామలింగారెడ్డి చనిపోయారు, ఇక్కడ సాయన్న కూతురు చనిపోవడం వల్ల ఇంకొక కూతురుకి టికెట్ ఇచ్చిర్రు. ప్లస్ ఇక్కడ జూబ్లీహిల్స్లో మాగంటి గోపినాథ్ చనిపోవడం వల్ల మాగంటి సునీతకు టికెట్ ఇచ్చారు. సో మూడిట్లో కూడా కామన్ ఉంది, సేమ్ అంటే సిమిలారిటీస్ చాలా ఉన్నాయి మూడు ఇన్సిడెంట్లు. సో మూడు సార్లు మహిళలకు టికెట్ ఇచ్చినప్పుడు మూడు బై ఎలక్షన్స్లో మూడు సార్లు వాళ్ళు ఓడిపోయారు. అంటే మరి ఇది ఒక అంటే యాదృచ్ఛికంగా జరిగిపోయిందా, లేకపోతే ఇంకేదైనా వేరే ఏమైనా సెంటిమెంట్లు ఇంకా అట్లా ఏమైనా వర్కౌట్ అవుతున్నాయా తెలియదు. కానీ ఈ మహిళలకు బై ఎలక్షన్కి వచ్చేసరికి మాత్రం ఈ మూడిట్లలో వీళ్ళకు ఎదురు దెబ్బ తగిలింది. మరి ఫ్యూచర్లో ఇంక ఇట్లాంటి ఏమైనా వస్తే మరి అప్పుడు ఎట్లా ఉంటుందో పరిస్థితి చూడాలి.